మేము ఉన్నాము ఇక్కడనే, కానీ అక్కడ ఫస్ట్ కాలుతుంది అనగానే అక్కడికి వెళ్ళిపోయినాము.
హ్మ్. హ్మ్.
ఆడ వెళ్ళిపోయినాక మేము అందరం ఉన్న షాప్లో అందరం ఆడికే పోయినాం. ఇక్కడ దాకా రాదు కావచ్చు అని అందరం అక్కడికే వెళ్ళినాం.
హ్మ్. హ్మ్.
వెళ్ళినాక ఫైర్ ఇంజన్కి ఫోన్ చేస్తే ఫస్ట్ కలవలేదు.
హ్మ్. హ్మ్.
కలవకపోతే మళ్ళీ ఒకసారి చేస్తే అది కలిసింది.
హ్మ్.
కలిసినాక వాళ్ళు మాట్లాడి మేము మల్లెల దాకా వచ్చినాం, అది ట్రబుల్ ఇచ్చిందని చెప్పిర్రు.
హ్మ్. హ్మ్.
చెప్పినాక మేమేం చేయలేమని మేము నీళ్ళన్నీ పారబోసినాము. ఉన్న నీళ్ళన్నీ అందరం కలిసి నీళ్ళన్నీ అక్కడ పారబోసినాము.
ఓకే.
కానీ కా సరిపోలేదు.
హ్మ్.
మాకు అప్పటికి కరెంటు కూడా లేదు.
హ్మ్.
కరెంట్ లేకపోతే ఏం చేసినాం, లవో దిబో మొత్తుకున్నాం. మళ్ళీ చేసినాక రెండు గంటలన్నరకి మన ఫైర్ ఇంజన్ వచ్చింది.
హ్మ్.
మొత్తం మేము పదక పదకొండింటికి మాకు అంటుకున్నది.
ఏ టైం ఫోన్ చేస్తే ఏ టైంకి వచ్చింది? హ్మ్.
పదకొండు గంటల వరకు మేము ఫోన్ చేసినాం.
హ్మ్.
లబో దిబ్బో మొత్తుకున్న వరకు మాకు ఏ ఆలోచనలు రాలే. అప్పుడు మేము ఫోన్ చేసినాము, వాళ్ళు పన్నెండున్నర వరకు వాళ్ళు వచ్చిర్రు.
హ్మ్. అంటే జగిత్యాల పక్కనే ఫైర్ స్టేషన్ ఉంది కదా, ఇక్కడ నుంచి రావడానికి అర్ధ గంట సమయం పడుతుంది.
అర్ధ గంట టైం.
అంత టైం ఎందుకు తీసుకున్నారు వాళ్ళు?
వాళ్ళు మాకు ఫోన్ కలవలేదు ఫస్ట్.
హ్మ్.
ఫోన్ కలవక మేము ఏం చేయాలో అర్థం కాక ఫోన్లో వేరే వాళ్ళ దగ్గర ఉంటే
హ్మ్. ఎందుకు కలవదండి? అది ఎమర్జెన్సీ డయలే కదా, ఎవరు ఫోన్ చేసినా కూడా విత్ ఇన్ సెకండ్లో వాళ్ళంతా రెస్పాండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా.
మాకు కలవలేదు. మరి అప్పుడు మాకు మా అదృష్టం ఏందో దురదృష్టం ఏందో కానీ మాకు అప్పుడు ఫోన్ కలవలేదు.
హ్మ్.
కలవకపోతే మళ్ళీ వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే మాకు తెలిసిన వాళ్ళు వచ్చి ఫోన్ చేస్తే అప్పుడు కలిసి వస్తుంది వస్తుంది అని అన్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళకి వచ్చినాక ట్రబుల్ ఇచ్చిందని అన్నారు.
హ్మ్.
రెండు గంటల తర్వాత మాకు మళ్ళీ మూడు నాలుగు వచ్చినాయి.
హ్మ్.
మొత్తం ఖాళీ బూడిదైనాక వట్టి అగ్గి నీళ్ళ మీద నీళ్లు పోసినట్టు అయింది మా పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు ఏం అందరూ ఇండ్లు ఉండేటోళ్ళే, వేరే బయట ఉండేటోళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అందరం ఇండ్ల బతకటోళ్ళమే.
హ్మ్.
మా షాపులు ఇళ్ళనే, ఇల్లులు ఇళ్ళనే, మా బోళ్ళు బొస్కలు అన్నీ ఇళ్ళనే ఉన్నాయి.
హ్మ్.
ఒక్కొక్క పిల్లలు అయితే కాగితాలు, పేపర్లు, ఆధార్ కార్డులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
హ్మ్.
మా జీవితాలే పోయినాయి. కట్టుబట్టల మీదనే ఉన్నాం. మాకు వేరే వాళ్ళు ఇస్తేనే మేము బతుకుతున్నాం. ఇప్పుడు మేము వేరే వాళ్ళకి వేసే వాళ్ళం.
హ్మ్.
మేము ఎవరన్నా అత్తే అడుకునేటోళ్ళు అత్తే మేము వేసేటోళ్ళం. ఇప్పుడు మా పరిస్థితి అడుకున్న టైంకి వచ్చింది. మేము ఏం చేయమంటాం, మేము ఎట్లా బతకమంటావు? ఏ పబ్లిక్ వచ్చినా మీడియా వాళ్ళు వచ్చి మాట్లాడుకొని తీసుకొని పోతున్నారు కానీ మాకేం ఆధారం లేదు. మాకు వచ్చి ఒక ఐదు వేలు పదివేలు ఇస్తే సరిపోవు కదా, మా బతుకులు మేము ఎట్లా బతకమంటారు చెప్పండి సార్, మీరే చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు మేము ఎట్లా బతకడు, ఏం కథ?
ప్రభుత్వం నుంచి ఏమన్నా నష్టపరిహారం ఇస్తామని ఏమన్నా హామీ ఇచ్చిర్రా మీకు?
ఇచ్చిర్రు, ఇంత ఇస్తాము, ముప్పై లక్షలు ఇస్తాము, మూడు లక్షలు ఇస్తాము అని అన్నారు.
హ్మ్.
కానీ అవి వచ్చేటి రాని మేమేం కలలు కానీ కనలేం కదా.
హ్మ్.
ఇప్పుడు మా పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటే ఇప్పుడు మేము చేసుకోవాలి. ఇప్పుడు షెడ్డు కరెంట్ వాళ్ళు ఇస్తా అంటున్నారు, వాళ్ళు ఇస్తా అంటున్నారు.
హ్మ్.
కానీ మీ జాగోళ్ళు ఒప్పుకోవాలి కదా.
హ్మ్.
మా సొంత దుకాణాలు ఇవి కాదు కదా, సొంత జాగాలు మావి కాదు కదా.
ఎంత రెంట్ ఎంత పే చేస్తున్నారు?
మేము నెలకి ఐదు వేలు ఒక్కొక్క దుకాణానికి ఐదు వేలు ఐదు వేలు బట్టి ఖాళీ భూమికే ఐదు వేలు కడతాం.
హ్మ్. హ్మ్. కరెంట్ బిల్ ఎంత వస్తుంది?